సత్యభామ చేస్తున్నావు అండ్ గేమ్ చేంజర్ చేస్తున్నావు.
అవును. గేమ్ చేంజర్ చేస్తున్నా. Game changer sir.
Okay, ఎలా గేమ్ చేంజర్లో మంచి క్యారెక్టర్ పడిందా?
<laughs> మంచి క్యారెక్టర్ సార్.
అవునా?
అంటే ఫస్ట్లో నాకు ఎప్పుడైతే అడిగారో, ఓకే రామ్ చరణ్ గారు కాంబినేషన్, శంకర్ గారు, దిల్ రాజు గారు కాంబినేషన్ అంతా గ్రేట్గా ఉంది. కానీ క్యారెక్టర్ ఏంటి నాకు తెలియదు, అడగలేను.
అడగలేవు.
వీళ్ళు నన్ను చూస్ చేసుకునే నాకు తెలిసిన ప్రకారం చిట్టీలు వేసారంట ఆ క్యారెక్టర్స్కి, అంటే సినిమాలో ఉండే క్యారెక్టర్స్కి చిట్టీలు వేసేవారంట. టీం నుంచి తీసిన చిట్టి చూసి మెజారిటీ బేస్ చూసుకుని ఏ యాక్టర్స్ అయితే అలా నాకు అసిస్టెంట్ డైరెక్టర్ వల్ల తెలిసినప్పుడు.
ఓకే.
బట్ వెళ్ళిన తర్వాత శంకర్ గారిని అడగాల కదా, ఎవరిని అడగాలి కదా, నా క్యారెక్టర్ ఏంటని ఎవరిని అడగాలి?
<laughs>
నేను నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది వాళ్ళ కో డైరెక్టర్ భరత్ గారు అని చెప్పి. సో దాని తర్వాత సెట్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే వెళ్ళాను, జస్ట్ సీన్ ఇచ్చారు, క్యారెక్టర్ తెలియదు, సీన్ పర్ఫామ్ చేసా. నెక్స్ట్ డే వెళ్ళాను, సార్ నాకు ఇలా ఇలా నేను వర్క్ చేయలేను సార్, ప్లీజ్ నా క్యారెక్టర్ లెంత్, నా క్యారెక్టర్ ఏంటి ఒకసారి చెప్పండి అంటే, then Bharat గారు మొత్తం డీటెయిల్ చెప్పిన తర్వాత, then Shankar గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత శంకర్ గారు లైక్ ఆయన అమేజింగ్ సార్ ఆయన. అంటే not only with actors, the whole team. Suppose 300 మంది ఉన్నారనుకోండి సార్, ఆ 300 మంది ఏ వర్క్ మీద వర్క్ చేస్తున్నా ఆయన క్లారిటీ ఉంటుంది sir. He handles the whole team single handed. And ప్రతి ఒక్కరు ఆ ఫ్రేమ్కే వర్క్ చేస్తారు, ప్రతి ఒక్కరు, ఎవరు ఐడియల్గా ఉండరు.
అవును.
And his way of treating actors, his way of treating technicians, నిజంగా సార్ అది చాలా అదృష్టం.
రామ్ చరణ్ కాంబినేషన్ పడిందా నీది?
మొత్తం రామ్ చరణ్ కాంబినేషనే సార్ నాది, ఆయన కాంబినేషనే నాకు.
ఓ.
అండ్ <clears throat> Ram Charan గారు కూడా ఏం ప్రొఫెషనల్ సార్ ఆయన, చాలా ముచ్చటేసింది ఆయన్ని చూసి, ఆయన షూట్ చేస్తుంటే. Because <clears throat> it's a political drama, political drama ఉన్నప్పుడు there are like కొన్ని లైన్స్ చాలా చాలా అఫీషియల్గా, చాలా టెక్నికల్గా, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి లైన్స్.
Political drama. అవును.
<clears throat> సో ప్రతి వర్డ్, ప్రతి రియాక్షన్, ప్రతి యాక్షన్ వరకు శంకర్ గారు వచ్చి మాకు చెప్పేవాళ్ళు, ఇక్కడ <clears throat> ఇలా ఉండాలి, ఇక్కడ నేను ఇలా అనుకున్నా, ఆయన యాక్ట్ చేసి చూపిస్తారు. That's the best part. And it becomes very easy for you, because అంత పెద్ద కథలో <clears throat> మీరు సొంతంగా మీరు వచ్చి యాక్ట్ చేస్తే it won't work, it won't work.
ఏముంటుంది? అవును, డైరెక్టర్కు Conception ఉండాలి కదా, ఈ ఆర్టిస్ట్ ఇలా చేయాలని.
<clears throat> Conception ఉండాలి. సో నా లుక్ కోసం I think almost నేను 60-70 చేంజెస్ చేశాను సార్ నేను.
ఓ,
నా క్యారెక్టర్ షార్ట్లోకి వచ్చి <laughs> సార్ చూడండి, that's a good character sir.
అంటే అంత పెద్ద క్యారెక్టర్ అనేది కదా, 60-70 మార్చుకున్నావు అంటే.
అంటే నాకు ఒక పర్టికులర్ లుక్ కావాలని, నా క్యారెక్టర్కి ఒక లుక్ ఇవ్వాలని నేను ఎక్కడ వెనకాడలేదు సార్. నేను ఏ షూటింగ్లో ఉన్నా అక్కడ కాస్ట్యూమ్స్ పంపించేవాళ్ళు.
ఓ.
వాళ్ళు ఎప్పుడెప్పుడు కాస్ట్యూమ్స్ రెడీ అయిందని ఎప్పుడున్నా నేను షూటింగ్స్ లంచ్ బ్రేక్ మధ్యలో వెళ్ళి కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని వచ్చి వెళ్ళేవాడిని. అంటే జస్ట్ అంటే ఆయనకేంటంటే ఇప్పుడు ఎలా ఉన్నాడు, దీని తర్వాత ఎలా ఉన్నాడు, గడ్డం పెంచిన తర్వాత ఎలా ఉన్నాడు, ఈ లుక్ అంటే రకరకాల చేసి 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 and he finalized one. And చాలా కొత్తగా ఉంటుంది సార్ లుక్ అది.
అవునా?
చాలా కొత్తగా ఉంటుంది and great experience to work with Game Changer. And ఎక్కడో నాకు దిల్ రాజు గారు is always behind me as a mentor అనిపిస్తుంది. ఎందుకంటే అందాల రాక్షసి డిస్ట్రిబ్యూషన్ ఆయనే చేశారు. నేను లోకల్లో ఆయన పిలిచి నాకు అవకాశం ఇచ్చారు. దాని తర్వాత <clears throat> గేమ్ ఛేంజర్. అంటే these three నా కెరీర్లో చాలా పెద్ద ఈవెంట్స్ నాకు. Andala Rakshasi is very big event in my career.
కదా.
నేను local is again a come back, నేనున్నాను అగైన్ I'm still existing అని చెప్పి స్టిల్ అనేసి.
You are there still అని.
అదే మరి గేమ్ చేంజర్లో he wanted me to be there.
Oh.
Dil Raju గారు చేయాలి, టీమ్ సెలెక్ట్ చేశారు. అప్పుడు నాకు డేట్స్ లేవు sir. I was shooting for Jigarthanda, Inspector Rishi, ఇంకా ఇరుల్కొండవానం, అంటే 4-5 ఫిలిమ్స్ నేను షూట్ చేస్తున్నాను. But I didn't want to miss to work with Shankar sir. ఏదైనా క్యారెక్టర్ ఉంది పర్లేదు, బట్ కాంబినేషన్.
రామ్ చరణ్ గారి కాంబినేషన్ ఇంకో పక్కన అల్టిమేట్ కాంబినేషన్ కదా ఇప్పుడు ఈ రోజున.
అవును సార్, అవును సార్.
అంటే ఎట్లా నీది మరి రెండో రోజు నా క్యారెక్టర్ తెలియకుండా నేను చేయలేను సార్ అని చెప్పావు కదా, నీ క్యారెక్టర్ చెప్పారు కదా నీకు?
దాని తర్వాత చెప్పారు.
చెప్పారా? ఏం నెగిటివ్ క్యారెక్టరా, పాజిటివ్ క్యారెక్టరా, విలనా?
సార్ ఇది పోనీ డైరెక్ట్గా విలన్ అని ఇచ్చింటే ఓకే ఇది విలన్ అని చెప్పొచ్చు. పోనీ డైరెక్ట్గా నెగిటివ్ ఇచ్చింటే అది ఇది మధ్యలో ఉండే ఒక కైండ్ ఆఫ్ ఫన్ ఉంటుంది. అంటే ఆ క్యారెక్టర్ ఫన్ చేయదండి.
ఎస్, మన శంకర్ సినిమాలన్నీ అలాగే ఉంటాయి. They don't do any comedy, ఏముండదు.
Comedy fun చేయదు, బట్ ఆడియన్స్కి ఫన్గా ఉంటుంది ఆ Character.
Exactly.
So అలాంటి ఒక character. So I can't tell the more details, but the experience was good sir.
Of course, of course. Ram Charan గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది నీకు?
కానీ the way he is bringing his character నాకు చాలా బాగా నచ్చింది సార్. ఆయన పర్ఫార్మెన్స్, ఆయన డిక్షన్, సటిల్. వెరీ ఈ సినిమాలో రామ్ చరణ్ గారు is very subtle with his lines, with his performance and ఖచ్చితంగా బాగుంటుంది సార్.
అవునా?
నాకైతే అంటే ఇప్పుడు నేను, సునీల్ గారు, మేము మీరు <clears throat> అందరు యాక్టర్స్, అందరితో కాంబినేషన్ ఉంది. But the way he bringing his character is very focused, very professional and చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
అవునా?
I'm liking his work a lot.